Hi friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మోస్ట్ రిక్వెస్టెడ్ క్వశ్చన్ అనమాట. ఇది ఏంటంటే సిమెంట్ ఇటుకలు బాగుంటాయా లేకపోతే రెడ్ బ్రిక్స్ అంటారు కదా, మనం మామూలు నార్మల్ ఇటుకలు, మట్టి ఇటుకలు బాగుంటాయా అనేది చాలా ఎక్కువ మంది క్వశ్చన్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది సిమెంట్ ఇటుకలే బాగుంటాయి, సిమెంట్ ఇటుకలతోనే కన్స్ట్రక్షన్ చేయాలి, లైట్ వెయిట్గా ఉంటాయని కొంతమంది, లేకపోతే సిమెంట్ ఇటుకలు బాగోవు, రెడ్ బ్రిక్స్తోనే కన్స్ట్రక్షన్ చేయాలి, వాటితోనే స్ట్రాంగ్గా ఉంటుందని కొంతమంది. సో వీటి కాస్ట్లు ఎలా ఉన్నాయి, వీటి వాడకంలో అంటే మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు తీసుకుంటే బెటర్గా ఉంటుందనేది మన ఈ వీడియోలో అయితే జస్ట్ మీకు కంపారిజన్ వీడియోగా చేస్తాను. సో ఫస్ట్ అయితే మేము ఒక విధమైన ఇటుకను వాడాము, ఒక కంపెనీ ఇటుకను వాడాము. ఇది విఆర్ఏ కంపెనీ అని. ఇది మా దగ్గర నుంచి 30 కిలోమీటర్లు ఉంటుంది, తిరువూరు నుంచి తెప్పించడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇటుకను మాకు ఫస్ట్ ఇల్లు స్టార్ట్ చేసినప్పటి నుంచి దాదాపు స్లాబ్ అయ్యేంత వరకు కూడా ఇదే మోడల్ ఇటుకనైతే యూజ్ చేయడం జరిగింది. The VRA brand అని వాళ్ళు, అంటే వాళ్ళ సొంత లోగో ఇది, కాకపోతే వాళ్ళ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. 7 రూపాయల నుంచి దాదాపు ఇది 10 రూపాయల 50 పైసల వరకు ఇదే ఇటుకను వాడడం జరిగింది. సో ఇది ఇక్కడ స్టాక్ అయిపోయింది. ఇక్కడ స్టాక్ అయిపోయిన తర్వాత నేను వేరే ఇటుకకు చేంజ్ అవ్వడం జరిగిందనమాట. సో దీని బిల్ట్ మన తర్వాత స్ట్రాంగ్ అంతా చాలా బాగుంది. చాలా మూడు ఇళ్ళు అనమాట ఈ పూర్తి ఈ ఇటుకతోనే యూజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు కరెంట్ లైన్, మనం గోడల్లో పైపు కటింగ్ చేస్తారు కదా, దానికోసం ఈ ఇటుక అసలు తెగలేదనమాట. అది వాటి మిషన్ కట్ చేసే మిషన్ బ్లేడ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా ఆర్పిఎంతో తిరుగుతుంది. అయినా కానీ ఈ ఇటుకను కట్ చేయలేకపోయాయి. ఈ ఇటుక బిల్ట్ క్వాలిటీ అంత స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇది లాస్ట్ 10 రూపీస్ 50 పైసాకి తీసుకోవడం జరిగింది. కాకపోతే స్టాక్ అయిపోయింది కాబట్టి తర్వాత వేరే కంపెనీ ఇటుకను చేంజ్ చేయడం జరిగింది. సో తర్వాత ఏం కంపెనీ ఇటుక యూజ్ చేసామంటే ఇది మనకు ఎస్ నెంబర్ ఇటుక అనమాట. ఇది రాజమండ్రి నుంచి వచ్చిందనమాట. ఇది ఒక్కొక్క ఇటుక వచ్చేసి 7 రూపాయల 50 పైసలు పడింది. దీన్ని మనం ఫోన్ చేసి బుక్ చేస్తే ఆ ఏజెంట్ మనకు డెలివరీ చేస్తారు. ఈ ఇటుకలు మినిమం 6500 ఇటుకలు అయితే మనం తీసుకోవాలి. మినిమం 6500 ఇటుక తీసుకుంటేనే మనకు లారీ ఇంటికి వస్తుందన్నమాట. లేకపోతే రావడం కష్టం. మినిమం 6500, మ్యాక్సిమం ఎంతైనా కానీ వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే ఒక 4-5 డేస్, మ్యాక్సిమం 1 వీక్ ముందు అయితే మనం వాళ్ళకి ఫోన్ చేసి బుక్ చేసుకోవాలి. సో ఈ ఇటుక బిల్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనం లాస్ట్ విఆర్ఏ ఇటుకతో కంపేర్ చేస్తే 90% దానికి పోటీ అయితే ఇస్తుందన్నమాట. దీని బిల్ట్ క్వాలిటీ గురించి కూడా తక్కువ ఏం లేదు, అంత నెంబర్ 1 ఉంది. దాదాపు మా దగ్గరలో ఉన్న నారాయణపురం గ్రామంలో ఒక 5 ఇళ్ళు ఇదే ఎస్ నెంబర్ ఇటుకతో కట్టడం జరిగింది. అక్కడ నేను ప్రత్యేకంగా వెళ్ళి చూడటం జరిగింది. అక్కడ కూడా చాలా బాగుందన్నమాట. సో ఇది కాకుండా ఎలివేషన్ కోసం అయితే సిమెంట్ ఇటుకలు తేవడం జరిగింది. ఇది సిమెంట్ ఇటుకలు చూశారు కదా, మనకు మన ఛానల్లో ప్రీవియస్గా బాహుబలి వీడియో అని ఒకటి వచ్చింది.
సో ఇది 2 అడుగులు, దాని తర్వాత 6 అంగుళాలు దీని కొలతలు అన్నమాట. ఇది కూడా దాదాపు చాలా స్ట్రాంగ్, చాలా బరువుగా అయితే ఉంటుంది. సో ఇది ఒక్క పీస్ వచ్చేసి 64 రూపాయలు అన్నమాట. మా దగ్గర 20 కిలోమీటర్ల, సారీ 12 కిలోమీటర్లు ఉంటుంది సత్తుపల్లి నుంచి మనకి ఇంటికి రావడానికి 64 రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది ఈ ఇటుక. సో 64 రూపాయలు తగ్గ వర్తా అంటే ఖచ్చితంగా వర్తే ఉంటుంది. వర్క్ తొందరగా ఫినిష్ అవుతుంది, సిమెంట్ తక్కువ పడుతుంది. దీన్ని మనం కంపల్సరీ దీంట్లో ఉన్న డిసడ్వాంటేజ్ అంటే చాలామంది మిత్గా భావించే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే దీన్ని కట్టిన తర్వాత వెంటనే ప్లాస్టింగ్ చేయాలి, లేకపోతే ఈ ఇటుకలు పాడైపోతాయని. సో దాని గురించి ఒరిజినల్గా అది నిజమా అబద్ధం అనేది మనకు తెలియదు. కాకపోతే ఎక్కువ మంది సిమెంట్తో కట్టిన తర్వాత మ్యాక్సిమం 1 మంత్ లోపే ప్లాస్టింగ్ చేసేస్తారు. అలా కాకుండా దీనికి పూర్తి వాటర్ క్యూరింగ్ అయిన తర్వాత చేస్తే బాగుంటుంది. అలా కాకుండా కట్టిన తర్వాతే వెంటనే ప్లాస్టింగ్ చేసేస్తే ఖచ్చితంగా దీంట్లో క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట, 100%. అది నేను చాలామంది చూశాను. నెక్స్ట్ ఈ వీడియో అప్లోడ్ అవ్వక ముందే రావచ్చు, లేకపోతే అప్లోడ్ అయిన తర్వాత కూడా రావచ్చు. ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ ఇటుకలతో కట్టి ఒక 4 డేస్ గ్యాప్లోనే ప్లాస్టింగ్ చేసిన తర్వాత దానికి వచ్చిన బీటల వారి క్రాక్స్ ఉన్నవి నేను షార్ట్ వీడియోలో అయితే మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. సో ఇదైతే 64 రూపీస్ పడింది. పూర్తి స్థాయిలో అంటే మనకి అప్ స్టేర్లో 3 స్టేర్లు 4 స్టేర్లు కట్టే వాళ్ళు దీన్ని యూజ్ చేయవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది కంపారిజన్ టు ఇటుకలు అనమాట. దీనికి సరిపడా ఇటుకలు మనం మోయలేము. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా మనం ఈ ఇటుకల కంపారిజన్ వీడియో అయితే ఉంది. సో మరిన్ని వీడియోస్ కోసం మీకు ఏ విధమైన టాపిక్ కావాలన్నా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ వీడియో చేయడానికి నేను తప్పకుండా ట్రై చేస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for all.